హాయ్.
హాయ్.
ఏం తిన్నావు నువ్వు ఇప్పుడు?
ఇడ్లీ, బోండా, దోశ.
ఉమ్, ఇడ్లీ, బోండా, దోశ త్రీ తిన్నావా? చట్నీ చట్నీ ఏం తిన్నావు?
బేసన్ చట్నీ.
బేసన్ చట్నీ. ఏ నీ పేరేంటి?
శివప్రసాద్.
శివప్రసాద్. ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
Fifth class. ఎన్ని ఇయర్స్ అవుతుంది స్కూల్కి వచ్చి?
ఫోర్త్ క్లాస్లో జాయిన్ అయినా.
వన్ ఇయర్ అయిపోయిందా? టూ ఇయర్స్ అవుతుందా?
One year.
One year అవుతుంది. ఈ టిఫిన్, బ్రేక్ఫాస్ట్ అవన్నీ ఎట్లా ఉన్నాయి? టేస్ట్ ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉందా? లంచ్ లంచ్ ఎట్లుంటుంది డైలీ మీకు?
సూపర్ ఉంటుంది.
ఆ, ఏమేమి పెడతారు లంచ్లో?
చాలానే పెడతారు.
చాలానే పెడతారా? డే- నిన్న ఏం తిన్నావు లంచ్లో?
నేనా?
ఉమ్,
నిన్న ఆలు కర్రీ ఇంకా రైస్.
ఉమ్. ఆలు కర్రీ, రైస్, సాంబార్ ఉంటుందా?
సాంబార్ కూడా ఉంటుంది.
సాంబార్ కూడా ఉంటుంది. మరి మర్చిపోయినావు ఏంటి సాంబార్ని? సాంబార్ తినలేదా నువ్వు?
తినలే.
<laughs> Okay, thank you. So ఇక్కడ మన దగ్గర ఇంకొకరు కూడా ఉన్నారు, మాట్లాడదాం. So hi.
Hi.
ఏం పేరు నీ పేరేంటి?
కార్తీక్.
కార్తీకా? మ్మ్, ఏం తింటున్నావు ఇప్పుడు?
ఇడ్లీ.
మ్మ్, ఇడ్లీ ఒకటే తిన్నావా? ఎందుకు మరి దోశ, బోండా నచ్చవా నీకు?
నో.
అదేంటి?
బోండా నచ్చదు నాకు.
<laughs> దోశ తినలేదా మరి?
తిన్నా తిన్నా.
ఆ, తిన్నావా?
ఆ.
మ్మ్, ఏ చట్నీతో తింటున్నావు?
మన బేసన్ చట్నీ.
అర్థం కాలేదు.
బేసన్ చట్నీ.
బేసన్ చట్నీయా? ఇంకా వైట్ చట్నీ తిన్నావా?
ఆ,
ఆ, ఎలా ఉంది మరి టేస్ట్?
బాగుంది.
నిన్న ఏం తిన్నావు?
నిన్న నైటా?
మ్మ్,
ఆలు కర్రీ ఇంకా రైస్.
ఆలు కర్రీ, రైస్, ఓకే. ఇంకా సాంబారు?
ఎస్.
మ్మ్, ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
బాగుంది.
మ్మ్, రెగ్యులర్గా మీకు ఏమేమి పెడతారు డైలీ? మ్మ్, ఏమేమి పెడతారు డైలీ?
డైలీ ఒక్కొక్క ఫుడ్ పెడతారు.
అవునా? ఎట్లుంటే బాగుంటుందా మరి?
ఇక్కడ ఉంటే నచ్చు ఉండ ఉండాలనిపిస్తుంది కానీ ఇక టెన్త్ వరకు ఇక్కడనే ఉండాలి.
అంతేనా? అంతేనా? ఏ క్లాస్ చదువుతున్నావు ఇప్పుడు?
ఎయిత్.
ఓ, ఎయిత్ క్లాస్ చదువుతున్నావా? మరి ఏ క్లాస్లో వచ్చావు నువ్వు ఇక్కడికి?
Yes. సెవెంత్లో.
మ్మ్, అంటే వన్ ఇయర్ అయిపోయింది. ఇంకా టూ ఇయర్స్ చదువుకోవాలి ఇక్కడే.
ఎస్.